భక్తులకు శుభవార్త. రాజమహేంద్రవరం నుంచి తిరుపతి మధ్య విమాన సర్వీసులు ప్రారంభించబోతూ ఉన్నారు. సో మనం చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక రాజధానిగా పేర్కొనే రాజమహేంద్రవరం, ఆధ్యాత్మిక రాజధాని తిరుపతి మధ్య కొత్త విమాన సర్వీసులు ప్రారంభం కావడంపై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు హర్షం వ్యక్తం చేశారు. అక్టోబర్ 1 నుంచి ఈ మార్గంలో అలయన్స్ ఎయిర్ విమాన అంటే ATR 72 విమాన సర్వీసులు ప్రారంభమవుతాయని ఆయన వెల్లడించారు. అక్టోబర్ 1న ఉదయం 9:25 గంటలకు తిరుపతి నుంచి రాజమహేంద్రవరం విమానం చేరుకుంటుందన్నారు. తిరుగు ప్రయాణం ఉదయం 10:15 ఉంటుందని తెలిపారు. అక్టోబర్ 2వ తేదీ నుంచి ప్రతి మంగళ, గురు, శనివారాల్లో ఈ విమాన సర్వీసులు వారంలో 3 రోజుల పాటు సర్వీసులు అందిస్తాయని ఎక్స్లో పేర్కొన్నారు. ఈ కొత్త విమాన సర్వీసు ఉదయం 7:40 తిరుపతి నుంచి బయలుదేరి ఉదయం 9:25 గంటలకు రాజమహేంద్రవరం చేరుకొని తిరిగి అక్కడ ఉదయం 9:50 బయలుదేరి 11:20 తిరుపతి అయితే చేరుకుంటుంది. ఈ కొత్త సర్వీసు ప్రాంతీయ కనెక్టివిటీని పెంచడమే కాకుండా తిరుపతిలో శ్రీవారిని దర్శించుకునే భక్తులకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందన్నారు. కనెక్టెడ్ ఆంధ్రప్రదేశ్ అన్న సీఎం చంద్రబాబు ఆలోచనకు అనుగుణంగా ఈ సర్వీస్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ రూట్లో విమాన సర్వీసులు నడపనున్న అలయన్స్ ఎయిర్కు ప్రత్యేక కృతజ్ఞతలు అయితే తెలిపారు. ఈ విధంగా ఎవరైతే మనకి చూసుకుంటే ఈస్ట్, వెస్ట్ ఈ రెండు జిల్లాల నుంచి ఎవరైతే మనకి ఇక్కడికి తిరుపతి వెళ్ళాలనుకుంటారో వారందరూ కూడా గుడ్ న్యూస్ అనమాట. సో మనకి చూసుకున్నట్లయితే ఫ్లైట్ అయితే స్టార్ట్ అయింది అక్టోబర్ నుంచి. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.